పరిహార శాస్త్రంలో లవంగాలకు చాలా ప్రాధాన్యత ఉంది. ఎవరైనా సరే మీ దగ్గర డబ్బులు తీసుకుని మీకు ఇవ్వకుండా ఎగ్గొట్టి తిరుగుతూ ఉన్నట్లయితే, రావాల్సిన డబ్బులు తొందరగా రావాలంటే పౌర్ణమి రోజు, అమావాస్య రోజు రాత్రిపూట పదకొండు లవంగాలు లేదా ఇరవై ఒక్క లవంగాలు కాలుస్తూ లక్ష్మీ మంత్రం చెప్పుకోండి. ఓం శ్రీం శ్రీ అయి నమః ఈ లక్ష్మీ మంత్రం చెప్తూ పౌర్ణమి రోజు రాత్రిపూట, అమావాస్య రోజు రాత్రిపూట ఒక పదకొండు లవంగాలు లేదా ఇరవై ఒక్క లవంగాలు నిప్పుల్లో వేసి కాల్చండి. ఇలా చేస్తే మీకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు త్వరలోనే ఇవ్వటానికి ఈ శక్తివంతమైన పరిహారం పనిచేస్తుంది. అలాగే ఇంటికి ధనాకర్షణ పెంపొందింపజేసుకోవటానికి ఆకుపచ్చ కొవ్వొత్తికి సంబంధించిన శక్తివంతమైన పరిహారం ఉంది. ఆ పరిహారం ఏంటంటే, శుక్రవారం రోజు సాయంకాలం పూట మీ ఇంట్లో ఆకుపచ్చ రంగు కొవ్వొత్తికి జాజికాయ పొడి రాసి వెలిగించండి. దానివల్ల ధనాకర్షణ పెరుగుతుంది.